రైట్, బ్రేకింగ్ అందుతుంది. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై బుధవారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో రమణయ్య అనే వ్యక్తితో పాటు మరో ఐదు మంది విద్యార్థులు దుర్మరణం చెందారు. మరో విద్యార్థి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. బుచ్చి నుంచి నెల్లూరు వైపు వస్తుండగా కోవూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపాలెం సమీపంలో మార్గ మధ్యంలో హైవేపై అదుపు తప్పి పక్కనే ఉన్న దుకాణంలోకి అతివేగంతో కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో దుకాణంలో ఉన్న రమణయ్య అనే వ్యక్తి దుర్మరణం చెందారు. విషయం తెలుసుకున్న సిఐ సుధాకర్ రెడ్డి తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు నమోదు చేస్తున్నారు. అనంతరం నారాయణ హాస్పిటల్కి వెళ్లి ప్రమాదానికి గల కారణాలను వివరాలను సేకరిస్తున్నారు. విద్యార్థులందరూ బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ ఫంక్షన్కి వెళ్లి వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ప్రమాదంలో మరణించిన వారు యజ్ఞేష్, జీవన్, నరేష్, అభిసాయి, అభిషేక్లుగా గుర్తించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.